సార్ సార్ దొరికింది సార్.
ఏంట్రా అక్కడ పరిస్థితి ఏంటి?
జయప్రకాష్ ఇంట్లో అందరూ హ్యాపీగా ఉన్నారు.
వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారంటే ఆ విషయం లీక్ అయిపోయిందేమోరా.
జయప్రకాష్ హ్యాపీ అయితే సార్ కూడా హ్యాపీ, నాకు అది చాలు.
బయటికి వెళ్ళవే.
ఈయన ఎందుకు ఇలా ఉన్నారు?
ఎవర్రా అది?
ఎవండ్రా రా అంటున్నావు?
అరే
కొడక చేస్తా నా కొడక.
సార్ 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 ఏంటి సార్?
నీ దినం గురించేరా.
ఏంటి
అయ్యయ్యో వచ్చేసిందే.
సార్? దేవత వస్తుంది, దేవత వస్తుంది.
నోరు మూసుకొని ఉండరా.
నేను చూసేశాను video, చాకో చూపించారు.
ఏం చూసావు? ఎలా చూసావురా? వాణ్ణి వాళ్ళ నేను.
Hello, hi.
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 ఏంటి మంత్రి గారు ఇలా ఉన్నారు? ఎప్పుడొచ్చారు?
నేనిప్పుడే ఇక్కడికి వచ్చాను.
ఆ, సర్ప్రైజ్ ఇద్దామని.
అయినా నువ్వెందుకు వచ్చా ఇక్కడికి?
నేను సుందర్కి కాల్ చేస్తే మీరు ఇక్కడ ఉన్నారని చెప్పాడు.
అలాగా, వాణ్ణి వాళ్ళ.
ఏంటి?
లేదు మంచిదైంది వచ్చింది, నువ్వు మంచిదైందని.
ఓ,
video లీక్ అని తెలుసుంటుందా? లేదు కదా.
ఏమంటున్నాడు బోని?
లేదు లేదు, వాడితో చెప్పాను నువ్వు వచ్చింది మంచిదైందని. సరే నువ్వు వెళ్ళి ఒక టీ తీసుకురా. దీన్ని ఎలాగైనా బయటి పంపించరా.
నేనేం చెప్పి పంపించేది? నన్న చూడటానికి వచ్చింది.
ఏమండి, నేను ఆ video చూశాను.
చూసారా?
ఆ ప్రదేశం ఎక్కడా?
అది ఇక్కడే కదా,
ఆ, అందరూ కలిసి ఇక్కడికొచ్చారా?
అందరూ కలిసా?
అది
ఆయనెందుకు మరి ఇక్కడికి రాలేదు?
అది మీరే కదా.
అరే నువ్వు ముయ్యరా.
ఆ?
అది అది ఏంటంటే ఆ రోజు నాకు తెలియకుండా నేను దాన్ని video తీశాను.
ఆ? అయితే ఏంటి, పిల్లలకి బర్త్డే video తీయటం మంచిదే కదా. ఆ తర్వాత పిల్లలు చూసుకుంటారు.
ఓహో, మంచి కాదని భయపడ్డాను సార్.
నేను
ఎందుకని?
అదేం లేదు. ఏయ్ నువ్వు వెళ్ళి టీ తీసుకురా, వెళ్ళు వెళ్ళరా. ఇలా చూడబి, నువ్వు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేను తర్వాత ఫోన్ చేస్తాను.
నేనిక్కడుంటే ఏంటంట?
అది కాదు, అందరం చూసావుగా, పార్టీ వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, పెద్ద మీటింగ్ జరుగుతుంది. వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే నేను పిలుస్తాను. ఒక్క నిమిషం. అదే ఏమైందిరా? గుంటూరా? అక్కడికి ఎవరినైనా పంపించు, త్వరగా పంపించు, నా ప్రాణాలు కాపాడరా.
అది బీబీ కదా? ఆ?
అది కాదు, అది
ఏంటింత టెన్షన్గా ఉన్నారు? ఏదైనా ప్రాబ్లమా?
ఎలక్షన్ దగ్గర పడుతుంది కదా, దానికే టెన్షన్.
ఆ,
నువ్వు వెళ్ళు.
నా కంపెనీ విషయం,
ఆ కాంట్రాక్టే కదా, దాన్ని నేను చూసుకుంటానుగా.
అలాగే రాకేష్ సీటు విషయం కూడా.
వాణ్ణెళ్ళి నీటి రాయమను. లేదు, నీటి రాయకపోయినా నేను ఇప్పిస్తాను, నన్ను నమ్ము. ఇప్పుడు వెళ్ళు.
వాడు
ఇంకా కనిపించలేదు.
రేయ్, నీ పాప వచ్చిందిరా, అటు చూడు.
ఎక్కడా?
చైన్ని తిరిగిచ్చావా?
మాట్లాడకుండా ఉండు, కొంచెం డీసెంట్గా ఉండు.
నేను బయలుదేరుతాను.
ఏంటి పొద్దున్నే?
నువ్వెందుకు కాల్ అటెండ్ చేయట్లేదు? మెసేజ్ కూడా చేయలా?
లేదు, బిజీగా ఉన్నాను.
నేనేం అసలు పిచ్చిదాన్ని కాదు. నువ్వేమేం చేస్తున్నావు అన్నీ నాకు తెలుసు. ఇదే నువ్వు చేస్తున్నావు. ఇలా చూడు, ఇలా నాకు కూడా బాగా చేయటం తెలుసు. ఇంకా అమ్మ నిన్ను అడిగింది.
ఎందుకు?
నువ్వేదో చెట్టు కొనిస్తానన్నావంట.
అది నేను చూడటానికి ఊరికే చెప్పాను.
అయితే నీకు నన్ను చూడొద్దు.
ఇప్పుడు ఎందుకు అవసరం లేకుండా ఆలోచిస్తున్నావు?
లేదు, నువ్వు ఇలా చేస్తావని నాకు బాగా తెలుసు. ఇంట్లో సిచ్యువేషన్ సీరియస్గా ఉంది. నేను నీకు అన్ని విషయాలు చెప్పేశాను, అయినా కూడా నువ్వు ఇలాగే ఉన్నావు. ఆ ఊరు నుండి వచ్చిన అబ్బాయి మా ఇంట్లో ఎంతగా నచ్చారో నీకు తెలుసా? ఇవన్నీ నీకు అసలు తెలీదు. ఇంట్లో ఎప్పుడు చూసినా అదే మాట్లాడుతున్నారు. ఆస్ట్రేలియా, సొంత ఇల్లు, ఇంకా కొత్త కారు, వాటి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ వదిలేసి ఎక్కడికైనా పారిపోదామని నేను ఆలోచిస్తున్నాను. కానీ నువ్వు కూడా ఇలాగే చేస్తున్నావు. ఇకపైన నేను భరించలేను. నువ్వే చెప్పు, మనం ఏం చేద్దామని.
ఇటు చూడు, ఇంట్లో వాళ్ళు చెప్పేది మన మంచికే. ముందు కష్టంగానే ఉంటుంది, తర్వాత మంచిదే. అందుకని ఇంట్లో చెప్పిన ఆస్ట్రేలియా వాడిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు నువ్వు. నేను వేడుకుంటాను. అరే వీడు చూసేసాడే.
రే ఏమైందిరా?
అమ్మో చాలా కష్టాల్లో ఉంది.
నా మ్యాటర్ దానికంటే కష్టంలే.
నీ విషయం పక్కన పెట్టి ముందు తంది చెప్పు. తను పెళ్ళి అంటే వాళ్ళ ఊర్లో వాళ్ళ సంతోషం కంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ సంతోషం చాలా ముఖ్యం. అది ఒప్పుకోకుండా వాళ్ళ ఇష్టమైన వాడికి ఇచ్చే పెళ్లి చేయాలి, అర్థమైందా?
అయితే ఈ విషయాన్ని ఇంట్లో చెప్పనా?
రే నీ విషయం చెప్పకరా, చంపేస్తారు నిన్ను.
నాకు భయంగా ఉందే.
కానీ ఇదంతా గౌరవమే కదరా.
గౌరవం కావాలంటే డబ్బు కావాలి, డబ్బు కావాలంటే బిజినెస్ చేయాలి. మనం ఎందుకని ఆ కార్ వాష్ బిజినెస్ చేయకూడదు?
ఏరా దానికి డబ్బక్కర్లేదా?
అదిగో వచ్చేసాడు.
ఏంటి మొహం అలా ఉంది?
ఏం లేదు, వెళ్ళిన విషయం ఏమైంది?
అది డీల్ అయిపోయింది. రెండు ముప్పై. ఇదిగో నీ ముప్పై. అన్నట్టు మనకు ఒక పెద్ద బిజినెస్ దొరికింది. ఒక తెల్లోడు దొరికాడు. ఆయన నాన్న తాతగారు ఇక్కడే ఉన్నారు, కానీ వాడు లండన్లో చదువుకుని ఇప్పుడే ఇక్కడికి వచ్చాడు. ఆయనకు ఒక మంచి రన్నింగ్ కండిషన్లో ఉన్న వింటేజ్ కార్ కావాలంట.
వింటేజ్ కార్ అని చెప్పావు?
కారు ఎంత పాతదైతే దానికి తగ్గ డబ్బులు, కానీ రన్నింగ్ కండిషన్లో ఉండాలి.
ఇది ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది?
ఈ మోరిస్ మైనర్, బేబీ హిందుస్థాన్ ఇలాంటి పాత కార్లు.
కానీ అది ఎక్కడి నుంచి దొరుకుతుంది?
నేను సెకండ్ హ్యాండ్ షోరూంలో అడిగాను, వాళ్ళు ఎనిమిది పది దాకా అడుగుతున్నారు. మనకేం లాభం ఉండదు.
అది ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది?
దొంగ బండి అయినా పర్లేదు, వాడేమంత డీసెంట్ కాదులే.
దొంగిలించాలా?
ఏదో కొత్తగా వింటున్నట్టుగా అంటున్నావు.
అలా కాదు,
ఎంత దొరుకుతుంది?
ఒక సిక్స్టీ ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకుందాం. ముప్పై మీకు, ముప్పై నాకు. ఓకే వస్తాను రా. కాసేపు ఆగి వర్క్షాప్కి రా, నాకు పెళ్ళి ఫిక్స్ అయింది, పార్టీ ఇస్తాను.
డబ్బు వచ్చేసిందిగా.
ఏంట్రా మాట్లాడుకుంటారా?
నాకివ్వలేదే? అరే నవ్వుతున్నావే గాంధీ.
బాస్ వస్తున్నాడు.
వస్తువులు ఎక్కడ?
వస్తువులన్నీ సేఫ్ అండ్ చోట్లోనే ఉన్నాయి. దానికి ముందు నాకు విషయం చెప్పాలి.
ఏ విషయం?
డబ్బు మ్యాటర్. అది కాదు, నాకు ఐదు కోట్లు కావాలి.
చూడు, డబ్బు అందులో ఉంది.
మూడు కాదు, ఐదు కోట్లు కావాలి.
ఇప్పుడు తీసుకున్నావు కదా, మూడు ప్లస్ ఒకటి నాలుగు, ఇంకోటి ఇస్తే సరిపోతుంది.
దెబ్బలేమి నాకు కొత్త కాదు, నాకు ఐదు కోట్లు కావాలి. కన్ఫర్మేషన్ చేసుకొని కాల్ చేయి.
సదాశివం పిలుస్తున్నాడని చెప్పు.
చెప్తాను. సదాశివం ఫోన్ చేస్తాడు.
సదాశివమైనా సరే పరమశివమైనా సరే నాకు ఐదు కోట్లు కావాలి.
రే, ఆ జాన్సన్ డాక్టర్ దగ్గర పాత కారు ఉంది కదా,
అది వర్క్ అవుతుందా? వాళ్ళు ఊరికే పెట్టారు కదా.
అది వాళ్ళు పోనేకుండా ఉండొచ్చు.
నాకు తెలీదు, ఇంతవరకు అది పనిచేసి నేను చూడలేదు.
అది నడుస్తుంది.
అదెలా?
దానికంటే ఇప్పుడు మనం వాళ్ళ ఇంటికి వెళ్తున్నావా ఏంటి?
ఇంకా
నేనేం చదివానో తెలుసా?
ప్లస్ టూనే కదా.
లేదురా పిచ్చరా, డిప్లొమా.
అక్కడ ఇదంతా నేర్పిస్తారా?
రే మావా, రెండు నిమిషాలు వస్తే ఏ లాకరైనా తీసేస్తా.
అయ్యో పద.
తీసుకురా.
మీ వాడు ఎందుకని కొట్టాడు?
తెలీదు.
ఎందుకు తన్నులు తిన్నాడో చెప్పు.
తెలీదని చెప్తున్నాను కదా.
తెలీదా? ఇంకా
ఒక విషయం అర్థం చేసుకో.
అదే విషయం.
ఇలా క్వశ్చన్స్ అడగటం చాలా ఈజీ, సమాధానం చెప్పడమే చాలా కష్టం. అర్థమైందా? నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి బండి తీసుకొస్తా.
ఏం బండి?
రే జెరీ చెప్పిన బండిరా.
ఎక్కడి నుంచి?
ఇక్కడి నుండి.
ఇది ఆర్మీ అతని ఇల్లు కదూ?
వీడు చూడరా, ఈ మనిషి ఇక్కడ ఒంటరిగా ఉన్నాడు. వీడింట్లో ఒక వింటేజ్ కార్ ఉంది. నైట్ మందేస్తే ఇంకా పొద్దున్నే పదింటికి లెగుస్తాడు వాడు. అర్థమైందా?
అప్పుడు తాళం?
Good question. ఇంతకు ముందు ఈ కార్ లోకల్ రిపేర్ అయినప్పుడు నేనే రెడీ చేసింది.
అయితే సూపరు.
నువ్వు ఇక్కడే ఉండు.
నేను కూడా రానా?
నువ్వు రావద్దు.
నేను కూడా చూసి నేర్చుకుంటాను కదా.
చూసి నేర్చుకునే మెచ్యూరిటీ నీకు ఇంకా రాలేదు. నువ్వు ఇక్కడే ఉండి మనుషులు ఎవరైనా వస్తున్నారని చూడు, సౌండ్ లేకుండా. అవును,
చూసి జాగ్రత్తగా ఎక్కు. బండి దొరకలేదా?
బండి దొరకలా.
నువ్వెందుకని ఇలా నడుస్తున్నావు?
త్వరగా వెళ్ళటానికి.
నువ్వు మెలిగానే నడుస్తున్నావుగా.
ఏరా, అర్థం చేసుకునే మెచ్యూరిటీ నీకు లేదు. రా త్వరగా.
అయ్యో, డ్రెస్కి ఏమైంది?
ఏమైందా? పరిగెత్తరా.
రే రే రే, మెల్లిగా వెళ్ళరా, నేను కూడా వస్తున్నాను. రే పరిగెత్తు.
నాలుగు కోట్లంటే కుదరదు. It is impossible. ఈ హత్యలు చేసే వాళ్ళ దగ్గర చీపుగా ఆర్గ్యూ చేసేటట్టు నా దగ్గర కుదరదు. ఒక విషయం చెప్పాలంటే మీరు కూడా హంతకులే కదా, వైట్ షర్ట్ వేసుకున్న హంతకులు. సరే, ఫైనల్ సెటిల్మెంట్ నాలుగున్నర కోట్లయితే డీల్. ఓకే, అయితే మేము ఆలోచించి చెప్తాం. It is going to be a day of year man.
ఇదైనా వర్కౌట్ అవుతుందా?
నడుస్తున్నాను కదా.
నువ్వేం చేస్తున్నావు?
నువ్వు ఆ ప్రయాగ్ని పిలువు.
ఇదిగో.
అమ్మా,
ఏమైంది, నిర్ణయించుకున్నారా? ఒక్క రూపాయి తగ్గినా కూడా వస్తే ఉన్నా. Good boy. సరే, నేను చెరువు పక్కనే ఉన్నా, నీ ఎస్టేట్ బ్యాక్ సైడ్లో. వచ్చేటప్పుడు నోట్లు లెక్కించే మిషన్ కొడతా. నేను చెప్పింది అర్థమైంది కదా? నేను లోసునే, కార్ లోసునే.
తీయట్లేదురా.
ఈ పాత కార్ని మనం ఎక్కడికని వెళ్ళి ఎతికేది?
రే, ఆ బండిని చూసావా?
వాళ్ళకి తెలియకుండా ఆ బండిని లేపేద్దామా?
తెద్దాం తెద్దాం తెద్దాం.
పద.
బండిలో తాళం ఉందిరా.
సరే ఎక్కు ఎక్కు
ఎక్కు ఎక్కు ఎక్కు, త్వరగా ఎక్కు త్వరగా ఎక్కు.
ఎక్కుతూ నెట్టే బాకరా.
జరి కూర్చో.
ఈ కాలు ఒకటి నొప్పి వస్తుంది. వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
పానీ.
భాస్కర్ భాస్కర్.
త్వరగా పానీరా.